So hi friends, welcome to Nanis Viral Hub. ఇప్పుడు మీరు ప్రస్తుతం చూస్తున్నది మన ఆంధ్రప్రదేశ్లోని ఉయ్యూరు గ్రామంలో గల ఉయ్యూరు వీరమ్మ తల్లి దేవస్థానం. ఇక్కడ ప్రతి ఫిబ్రవరి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నాడు అమ్మవారి తిరణాలు జరుగుతాయి అన్నమాట. పదిహేను రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు ఈ పండగ. ఇది మొదటి రోజు కావడంతో మీకు పబ్లిక్ ఇలా ఉన్నది. ఇంకా రెండో రోజు నుంచి ఉంటుంది భయ్యా, ఇసుకేస్తే రాలనంత జనం. అసలు అక్కడ నుంచోడానికి కూడా మనకి ప్లేస్ ఉండదు అనమాట. అంత ఫేమస్ ఈ టెంపుల్. ఎవ్రీ ఇయర్ ఈ అమ్మవారి దర్శనం కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఈ అమ్మవారి ఆశీస్సుల కోసం. ఇక్కడ కోరిన కోరికలు ప్రతిదీ కూడా నెరవేరుతుంది అనేది ప్రజల విశ్వాసం. ప్రతి సంవత్సరం జరిగే ఈ తిరణాల కోసం ఎక్కడెక్కడి నుంచో జనాలు తండోపతండాలుగా వస్తారు. ఇంకా ఆ వచ్చే జనం కోసం అక్కడ ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఆ ఆలయ కమిటీ వారు ఎక్కడికక్కడ అన్ని సదుపాయాలు వీరికి కల్పిస్తున్నారు. ముందుగా ఇక్కడికి రాగానే భక్తులు అమ్మవారి కోసం పొంగల్ అనేది సమర్పించడం అనేది ఇక్కడ ఆనవాయితీ. ఒకప్పుడు ఇక్కడ పొంగల్ సమర్పించాలి అంటే ఎక్కడ ప్లేస్ ఖాళీగా ఉంటే అక్కడ వీళ్ళు కట్టెలు పెట్టి పొయ్యి వెలిగించుకుని చేసుకునేవాళ్ళు. కానీ కాలక్రమేణా ఈ ఆలయం అభివృద్ధి చెందగా ప్రతిదీ కూడా చాలా సౌకర్యంగా ఏర్పాట్లు చేస్తున్నారనేది మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఒక షెడ్డు ఏర్పాటు చేసి వరుసగా పొంగల్ చేసుకోవడానికి వీరికి సౌకర్యంగా ఉండేటట్టుగా వీళ్ళు ఏర్పాటు చేశారు. ఇలా పొంగల్ అనేది పూర్తయిన తర్వాత అమ్మవారికి సమర్పిస్తారు. గుడి చుట్టూ ఒక మూడు ప్రదక్షిణాలు ఆనవాయితీగా తిరిగి తర్వాత అమ్మవారికి అది నైవేద్యంగా సమర్పిస్తారన్నమాట. ఇక్కడ ఇక్కడికి వచ్చే భక్తులు అమ్మవారికి ఎన్నో రకాలుగా వారి వారి కోరికలను నెరవేర్చాలని కోరుకుంటూ ఉంటారు. అవి నెరవేరిన తర్వాత ఇలా మొక్కుల రూపంలో ఒక మేకపోతుని కానీ, పొట్టేల్ని కానీ, లేదంటే కోడిని కానీ ఇలా అమ్మవారికి వారి కోరిన కోరికల ప్రకారం మొక్కుబడి తీర్చుకుంటూ ఉంటారన్నమాట ఇక్కడ.
ఏ గుడిలో లేని ఒక వింత ఆచారం ఇక్కడ మాత్రం ఒకటి ఉంది. అది ఏంటని నేను చెప్పే ముందు ఫస్ట్ మీరు ఇది చూసేయండి, తర్వాత నేను మీకు దీని గురించి నేను నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇది చూడండి. సో చూశారు కదా, ఏంటి వీళ్ళు ఇలా మొక్కుతున్నారు, ఏం ఆచారం, ఏమై ఉంటుంది అని మీకు కొంత డౌట్ అయితే రావచ్చు. ఇది ఏంటంటే సంతానం లేని వాళ్ళకి ఇలా గనక మొక్కితే సంతానం కలుగుతుంది అని పూర్వం నుంచి వస్తున్న ఆచారం ఇది. వీరు మొక్కటం అంటే అలాగా నమస్కారం చేసుకుని వెంటనే లెగిసిపోవడం కాదు. ఇక్కడ ఒక విచిత్రం ఉంది. అది ఏంటంటే వీరికి సంతానం ఎప్పుడు కలుగుతుంది అనేది అమ్మవారే స్వయంగా వీరి కలలోకి వచ్చి దర్శనమిస్తుందన్నమాట. అంటే దర్శనం అంటే ఎలాగంటే ఒక పండు రూపేణా, ఒక కాయ రూపేణా, వీళ్ళకి ఒక పసుపు కుంకుమ ఇలాగ ఇవేమన్నా సరే వీళ్ళ కలలో కనిపించి దర్శనమిస్తేనే అప్పుడు వారు అక్కడి నుంచి లెగుస్తారు. అప్పటి వరకు అమ్మవారు వీళ్ళకి దర్శనం ఇవ్వనంత వరకు ఎన్ని గంటలైనా ఎన్ని రోజులైనా వీరు మాత్రం ఇక్కడ ఇలాగే పడుకుని ఉంటారు. ఖచ్చితంగా అమ్మవారు వీళ్ళ కలలోకి వచ్చి వీరు కోరుకుంటున్న కోరికల్ని తప్పకుండా నెరవేరుస్తుంది అనేది ఇక్కడ ప్రజల ప్రగాఢ విశ్వాసం. ఈ వీరమ్మ తల్లి జాతరని ఒకప్పుడు ఆ ఉయ్యూరు ప్రజలు మాత్రమే జరుపుకునేవారు. కాలక్రమేణా ఇది దేశం మొత్తం విస్తరించి ఇవాళ అమ్మవారి జాతర అనగానే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నాడు ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. అంటే ప్రజలకి ఈ అమ్మవారి మీద ఉన్న నమ్మకం అలాంటిది. ఎవరూ పిలవకుండా వారంతటి వారే ప్రతి సంవత్సరం జాతర డేట్ తెలుసుకుని స్వయంగా వచ్చి మొక్కులు తీర్చుకుని వెళ్తున్నారు. అంటే వీరమ్మ తల్లి వీళ్ళందరినీ ఎంతగా కాపాడుకుంటూ వస్తుందో అనేది ఇది ఒక ప్రత్యేకమైన నిదర్శనం. మీలో ఎవరన్నా సమస్యలతో బాధపడుతున్నా, ఒక మానసిక స్థితి సరిగ్గా లేకపోయినా, ఆరోగ్య ఇబ్బందులు ఉన్నా, కుటుంబాలు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఒక్కసారి ఈ ఉయ్యూరు వీరమ్మ తల్లి దర్శనం చేసుకోండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. ఇది నా మాట కాదు, అక్కడ దర్శనం చేసుకొచ్చి అమ్మవారి దయ పొందిన ప్రతి భక్తుడి మాట. మీరు కూడా వచ్చి ఈ తల్లిని దర్శనం చేసుకోండి. అమ్మవారి కృపకి పాత్రులవ్వండి. జై వీరమ్మ తల్లి, జై జై వీరమ్మ తల్లి.